TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి ఈ వారంలో కుంభరాశిలో రాహువు, మరి సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు. బుధుడు కర్కాటక రాశి, తర్వాత రవి గురులు మిధున రాశి, శుక్రుడు స్వక్షేత్రగతుడై వృషభ రాశి, శని మీనరాశి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహాలు పన్నెండు రాశులపైన ఏ విధంగా మనకి ప్రభావాన్ని చూపిస్తాయో ద్వాదశ రాశుల మీద వీటి యొక్క ప్రభావాన్ని విడివిడిగా తెలుసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. Mithuna Rashi. ఈ Mithuna Rashi వారికి మరి వ్యయంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వల్ల స్థలాలు కొంటారు, మీరు ఇల్లు కొంటారు. మీ భర్తల దగ్గర ఉన్నటువంటి డబ్బు మీ అత్తగారులకి ఆడపడుచులకి ఎక్కడిచ్చేస్తారో అని మీ భర్తల్ని కొత్తగా ఇల్లు కొనమని ఇరికిచ్చేశారు మీరు. ఆదాయాలు పెరిగిపోయినాయి, ఏం చేసుకోవాలో తెలియట్లేదు. Mithuna రాశి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోయారు. అసలు సమస్యలతో ఎంతో టెన్షన్తో జుట్టు పిక్కునేటటువంటి మీరు మొత్తం అవన్నీ కూడా ఇప్పుడు టెన్షన్స్ అన్నీ పక్కన వాళ్ళకి అంటించేసి హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క Mithuna రాశి వారి అనేకమైనటువంటి అలా ఆలోచనలతో ఈ నెల ఈ వారమంతా కూడా సతమతం అవుతూ ఉంటారు. మా పిల్లల్ని ఏ గ్రూప్లో వేయాలా, మా పిల్లల్ని ఏ కాలేజీలో వేయాలా, ఈ విధంగా ఏం వంట వండాలా, పది సంవత్సరాల తర్వాత ఏం వంట వండాలో ఇప్పుడు ఆలోచిస్తున్నట్టుగా ఎప్పుడో మీకు మీ పిల్లల చదువు నాలుగు సంవత్సరాల తర్వాత జరగబోయేది ఏమిటో, టెన్త్ క్లాస్ బుడంకాయకి ఏం తెలుసండి, ఎంపీసీ అయితే ఏంటి, బైపీసీ అయితే ఏంటి, నీకు ఎంబీబీఎస్ ఎంఎస్ అప్పుడు ఇప్పుడు కెరీర్ గురించి ఆలోచించాలా. అంతా కూడా ఈ విధంగా ఊహల్లో విహరిస్తూ ఉంటారు Mithuna రాశి వారు. And you will be called as butterflies. అందువల్ల స్థిరమైనటువంటి అభిప్రాయాలు అనేటటువంటివి ఈ వారంలో అసలు ఉండవు. దుష్టులందరూ కూడా మీకు స్నేహితులు అయిపోతారు. మీరు కోరి ఏరి తెచ్చుకుంటారు వాళ్ళని. ఈ విధంగా ఆత్మీయులు మీకు దూరం అయిపోతారు, మీ అన్నదమ్ములు మీకు దూరం అయిపోతారు ఆస్తుల వ్యవహారాల్లో. దూరపు ప్రయాణాలు చేయడము, ఈ విధంగా మీకు అనేకమైనటువంటి సమస్యల్లోకి మీకు మీరే నెట్టుకునేటటువంటి విధంగా వెళ్తారు. పరిహారాలు మరి గురుబలం దా జాగ్రత్తగా లేదు కాబట్టి గురుజపం చేయాలి, గురుస్తోత్రాలు చదవాలి, గురువుకి కిలోం పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి, లేదా మూడు గంటలకి తెల్లవారుజామున చేయలేం కాబట్టి ఆరు గంటలకి దానం చేసుకోండి. అలాగే మేడి చెట్టుని తీసుకోండి, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ నీళ్లు వేస్తూ దత్తాత్రేయాయ నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మీకు ఈ యొక్క గురుదోషం పోతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు శుభమస్తు.